హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. Welcome to Krishnaveni Vantillu. ఏంటి ఇన్ని పిండి వంటలు అని కంగారు పడుతున్నారా? వీటికి కావాల్సిన ముడి పదార్థం అంతా ఒకటేనండి. రండి చూసేద్దాం. నేనైతే ఒక ఐదు మీడియం సైజు ముదురు కొబ్బరికాయలు తీసుకున్నాను. ఈ ముదురు కొబ్బరికాయలను పగలగొట్టి తురుము, కొబ్బరి తురుమును తీసుకున్నాను. ఈ కొబ్బరి తురుముకి నాకు ఒక ముప్పావు కిలో బెల్లం అయితే పట్టిందండి. నాకు ఈ స్వీట్ అయితే సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళైతే ఇంకొంచెం పంచదార కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇలా సరిపోతుంది. ఈ బెల్లం తురుముని కొబ్బరిని శుభ్రంగా కలిపేసి దీన్ని పొయ్యి మీద పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. మనం కొబ్బరి నూజు అంటారు, కొంతమంది కొబ్బరి లౌజు అని కూడా అంటారు. ఈ దీంట్లో బాగా మెత్తగా కొబ్బరి ఉడికి బెల్లము పాకంగా వచ్చి బాగా ఉడికే వరకు ఉంచుకుని తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. దాంతోపాటు కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా బాగా ఉడికి తయారుగా ఉన్న కొబ్బరి నూజుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక కప్పు మైదా పిండిని జల్లించుకుని ఈ మైదా పిండిలోకి ఒక రెండు స్పూన్ల బొంబాయి రవ్వని యాడ్ చేసుకున్నానండి. రెండు స్పూన్లు బొంబాయి రవ్వతో పాటు కొంచెం రుచికి సరిపడా సాల్ట్, కొంచెం ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుని దాని తర్వాత మనం నూనెని కానీ నెయ్యిని కానీ బాగా వేడి చేసి ఇందులో కలుపుకోవాలండి. అయితే నూనె కాసి ఇందులో పోసానండి. ఇది పిండి మొత్తం కలిసేలా కలుపుకొని తర్వాత నెమ్మదిగా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా చపాతీ పిండి మాదిరి మనం స్మూత్గా ఉండేలాగా ఇలా చూసారుగా, ఇప్పుడు ఇలా వేళ్ళతో నొక్కితే మెత్తగా ఉండేలాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని ఒక గిన్నె కానీ ప్లేట్ కానీ మూత పెట్టేసుకుని పక్కన ఉంచేసుకోండి. అరగంట పాటు ఇలా పిండిని వదిలేసి తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని మనం ఈ పిండి ఉండలతోటి అప్పడాలు చేసుకుందాం. ఇలా పొడిపిండి చమ్ముకుని కొంచెం మరీ పలుచగా కాకుండా మరీ ఒత్తుగా కాకుండా సమానంగా ఉండేలాగా దీన్ని పూరీల మాదిరి చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని ఒకదాని తర్వాత ఒకటి ఇలా చూడండి, మరీ గట్టిగా ఒత్తకుండా పొడిపిండి పైన వేసుకుంటూ పూరీల మాదిరి చేసుకోవాలి. ఇలా చేసుకుని ఒక్కొక్కటి పక్కనుంచుకుని ఇవన్నీ కలిపి అన్నీ అప్పడాలు మనం పూరీల మాదిరి ఒత్తుకున్నాం కదా, ఇవన్నీ పక్కన పెట్టుకుని ఒక కజ్జికాయల బల్ల తీసుకుని దాని మీద పొడిపిండి చిమ్ముకోవాలి. పొడిపిండి చిమ్ముకుంటే మనకి ఈ పైన వేసే పూరి మనకి అంటుకోకుండా వస్తుంది.
ఇలా వేసుకుని ఇందులో ఈ తయారుగా ఉంచుకున్న కొబ్బరి నూజు ఉంది కదా, ఇది సమానంగా దీంట్లోకి సర్దుకుని ఒక రెండు స్పూన్లు మన ఇష్టమే ఎంత కావాలంటే అంత అందులో పట్టేటంత వేసుకుని దాన్ని ఈ కజ్జికాయల పూరి మీద మనం బల్ల మీద అంచుల మీద మనకి నీళ్లతో ఒత్తుకుంటే కజ్జికాయ విడిపోకుండా ఉంటుందండి. నూనెలో వేసినా మనకి విడిపోకుండా ఉంటుంది. ఇలా జాగ్రత్తగా కజ్జికాయ బల్ల మూత వేసుకుని దీన్ని అంచులు ఎడ్జి ఎక్కువగా ఉన్నది తీసేసుకుని పక్కన ఎక్కువగా ఉన్నదాన్ని చాకుతో మనం కట్ చేసుకోవచ్చు. చేత్తో అయినా తీసుకోవచ్చు, కానీ చేత్తో తీస్తే సరిగ్గా ఉండదు కాబట్టి ఎడ్జులు ఇలా నేను చాకుతో కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుని ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. కజ్జికాయలు తయారు చేసుకునే ముందే మనం నూనెని పొయ్యి మీద పెట్టుకుని బాండాల్లో వేసుకుని పొయ్యి మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఉంచుకుంటే మనం ఈ కజ్జికాయలు అన్నీ రెడీ పెట్టుకునేసరికి నూనె కాగి ఉంటుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి కజ్జికాయలన్నీ రెడీ రెడీ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఈ కజ్జికాయలు ఎక్కువసేపు బయట గాల్లో ఉంటే విడిపోతాయి, పగుళ్ళు వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా ఒకదాని తర్వాత ఒకటి కజ్జికాయలను రెడీ పెట్టుకుని మనం ఒక ప్లేట్లో సర్దుకుని రెడీగా ఉంచుకోవాలి. ముందే నూనె కాసి ఉంచుకున్నాం కాబట్టి ఈ నూనెలో ఈ రెడీ పెట్టుకున్న కజ్జికాయల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసి వేపుకోవచ్చు. ఇలా మనకి బాండల్లో ఎన్ని పడతాయో అన్నీ మనం కజ్జికాయలు వేసుకుని ఇవి నెమ్మదిగా స్విమ్ టు మీడియం, బాగా స్విమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకొని వేసిన వెంటనే కూడా గరిటతో కదపకూడదు. వేసిన ఒక నిమిషం ఆగి ఆ తర్వాత మెల్లగా రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, మనకి బంగారు రంగు వచ్చే వరకు ఈ కజ్జికాయల్ని వేపుకోవాలి. వేపుకొని తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. చూసారుగా, ఇలా ఈ కలర్ రావాలి. ఈ కలర్ వస్తే బాగా వేగినట్టు. ఇలా నూనెలోంచి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అంతే, కజ్జికాయలు రెడీ. ఇవి చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. చూసారుగా, ఈ కజ్జికాయలన్నీ రెడీ అయిపోయాయి. నెక్స్ట్ బూరెలు చూద్దాం. ఈ కొబ్బరి నోజుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని మనం పూర్ణ ఉండల్లాగా చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుందాం. నాకైతే దోసపిండి రుబ్బుకొని కొంచెం గట్టిగా రుబ్బుకొని ఉంచుకున్నాను. ఈ దోసపిండి రెడీగా ఉంది కదా అని ఈ బూరెలు వేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకుని ఈ చిన్న ఉండలన్నీ ఇందాక కజ్జికాయలు వేశాను కదా, అదే నూనెలో ఈ దోసపిండిలో కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే బాగుంటుందండి తోపుకి. అలా కొంచెం బెల్లము, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని ఈ కొబ్బరి నోజు ఉండలను అందులో వేసి ముంచి బూరెల్లా వేసేసుకుంటున్నాను. ఇలా బూరెలు చూడండి, మనం బూరెలు వేసుకోవడం తెలుసు కదా. ఇలా బూరెలన్నీ వేసుకుని ఇవి కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేపుకోవాలి. వేపుకుని జాగ్రత్తగా బూ బూరెలు ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెంగా వేసుకుంటూ ఉండాలండి. ఇవి తోపు సరిగ్గా లేకపోతే చీరేస్తాయి. కొంచెం జాగ్రత్తలు తీసుకుని వేయండి. ఇవి కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుని తీసుకుని పక్కన పెట్టుకోండి. చూసారుగా, ఇలాంటి కలర్ రావాలి. ఇలా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. పిల్లలకి నాలుగు రకాలైతే ఒక్కొక్క రకం అయితే ఒక్కొక్కసారి ఒక్కోటి రెండు మించి ఎక్కువ సరిగ్గా తినరండి. ఇలా నాలుగు రకాలు చేసి పెడితే వాళ్ళకి వెరైటీలు ఎక్కువ తిన్నట్టు అనిపిస్తుంది కదా అని ఇలా చేశాను నేను. నెక్స్ట్ దీని తర్వాత ఈ బూరెల తర్వాత బొబ్బట్లు చేసుకుందాం. బొబ్బట్లకి మైదాపిండిని ముందుగానే తడుపుకొని ఉంచుకున్నాను. ఈ మైదాపిండిని లో చూపినట్టుగా మెత్తగా పలుచగా ఉండేలా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక గంట పైన రెస్ట్ ఇచ్చేసేయి. తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకుని దాన్ని పలుచగా ఒత్తుకొని అందులో మన కొబ్బరి నువ్వు పెట్టుకుని దీని చుట్టూ మైదా పిండిని కవర్ చేసుకుని, వీడియోలో చూస్తున్నారు కదా, అలా చుట్టూ కవర్ చేసుకుని దీన్ని ఒక పేపర్ మీద ముందే చూసారుగా, ఇలా కవర్ మీద కానీ ఆయిల్ కవర్ కానీ మామూలు కవర్ కానీ వేసుకుని దాని మీద ఒత్తుకుని పెనం మీద వేసి రెండు వైపులా దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. బొబ్బట్లు చాలా బాగుంటాయండి. ఇలా బొబ్బట్లు తయారు చేసుకుని చూస్తున్నారుగా, ఇలా చేసుకోవడమే. ఒకదాని తర్వాత ఒకటి పెనం మీద కాల్చుకుంటూ. మీకు ఈ వంటలన్నీ నచ్చాయా? మీరు కూడా చేస్తారా? మీరు చేస్తే ఎలా కుదిరాయో, మీకు ఇవన్నీ వంటలు నచ్చినాయో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఈ వంటలన్నీ ఒకే రోజు చేసేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. కొబ్బరి నూజు ముందుగా చేసుకొని ఉంచుకుని తర్వాత మిగిలిన ప్రిపేర్ చేసుకుని కూడా అలా కూడా చేసుకోవచ్చు. పిల్లలకి ఇది ఎంతో హెల్దీ. బెల్లంలో ఐరన్ ఉంటుంది, మనందరికీ తెలిసిందే కదా. కొబ్బరి బలం ఇది ఎప్పుడు పెట్టినా పిల్లలకి బాగుంటుంది. ఒకే వెరైటీ పెట్టకుండా ఇలా నాలుగు రకాలుగా పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ కజ్జికాయలు కూడా కరకరలాడుతూ మెత్తగా కమ్మగా చాలా బాగుంటాయండి. ఈ బూరెలు చూడండి ఎంత క్రంచీగా వచ్చాయో, పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈ బొబ్బట్లు చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ కొబ్బరి నూజు కూడా సాఫ్ట్గా మెత్తగా కమ్మగా చాలా బాగుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇన్ని వంటలు ఎలా చేయాలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.